కన్యారాశి వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి పనులలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ప్రత్యర్థులు వేస్తున్నటువంటి పథకాలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, చేసే ప్రయత్నాలు కావచ్చు, అన్నీ మీకు అవగతం అవ్వటం, తద్వారా మీరు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. నష్టం వాటిల్లకుండా మీరు తీసుకునే జాగ్రత్తల ద్వారా ప్రయోజనాలను దక్కించుకుంటారు. నూతన వ్యాపార రీత్యా తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. స్త్రీ సంబంధిత విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. మాట జారే ప్రమాదం ఉంది. తద్వారా గొడవలు జరిగే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. నూతన వ్యాపార విషయాలలో తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. వ్యాపార నిమిత్తం కొత్త పెట్టుబడులకు సంబంధించి నూతన పరిచయాలు, స్నేహాలు, సోషల్ సర్కిల్ పెంచుకునే విధంగా ఆలోచనలు ముమ్మాటికి అనుకూలంగా ఉంటాయి. కాలం సహకరిస్తుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు అనుకూలంగా ఉంటాయి. చేయాలనుకున్న విధి విధానంగా కార్యక్రమాలను గట్టెక్కించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతి అంతంత మాత్రంగా ఉంటుంది. చేయాలనుకున్న పనులు 10 మార్లు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఎప్పుడూ ఏదో ఒక రకమైనటువంటి తప్పులు దొర్లటము, ఏదో లోపించడము, మళ్ళీ ప్రయత్నించడము, ఈ రకమైనటువంటి పరిస్థితులు సంభవిస్తాయి. విహారయాత్రలలో అపశృతులు చోటు చేసుకునే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఇంట్లో నలుగురు ఏలినాటి శనితో ఉన్నవారైనా లేదా రాహు మహర్దశ లేదా రాహు అంతర్దశ నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఒకసారి ఈ విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్త తీసుకోండి. రెమెడీ చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఏదైతే పెద్ద ప్రమాదం రాబోతోందో మనం రెమెడీ చేసుకోవడం ద్వారా అది తగ్గి చిన్న విషయంగా పోతుంది. కాలు విరిగే దగ్గర కాలు మీద గీతతో పోయేదానికి ఆలోచనలు చెయ్యండి. ఏది జరిగితే అది జరుగుతుందని మూర్ఖంగా మాత్రం ప్రవర్తించద్దు. ఎక్కడ మూర్ఖంగా ప్రవర్తించాలో, ఎక్కడ దృఢంగా మనం నిలబడాలో అక్కడ మాత్రమే దృఢంగా నిలబడండి. ఇతరితర విషయాలలో మాత్రం కాదు. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం గణపతి స్తోత్రాన్ని పఠించండి. ఆర్థిక బాధలు ఎక్కువగా ఉన్నట్లయితే, ఉద్యోగం లేక సతమతమవుతున్నట్లయితే శ్రీ లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని ఈ శ్రావణ మాసంలో జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.